అందరికీ నమస్కారం. నేను ఇప్పుడు చెప్పబోతున్నాను Vinayaka vratha Katha. అయితే ఫస్ట్ ఈ వినాయక కథ వినేటప్పుడు చేతిలో అక్షంతలు పట్టుకొని కూర్చోవాలన్నమాట. వాటిని వేస్తూ ఉండాలి. తప్పకుండా వినండి, చాలా మంచి జరుగుతుంది. కథ పూర్తయిన తర్వాత వాటిని కొన్ని శిరస్సుపై ఉంచుకోవాలి. అయితే కథలోకి వెళ్దాం. పూర్వం చంద్రవంశానికి చెందిన ధర్మరాజు దాయాదులతో మాయాజూతం వల్ల రాజ్యాన్ని పోగొట్టుకొని భార్య సోదరులతో వనవాసం చేస్తూ ఒకనాడు నైమిషారణ్యానికి చేరుకున్నాడు అనమాట. అక్కడ శౌనకాది ఋషులకు అనేక పురాణ రహస్యాలను బోధిస్తూ నా సూత మహామునిని దర్శించి తనకు తిరిగి రాజ్యం పొందే మార్గము, వ్రతము ఏదైనా ఉంటే చెప్పమని ధర్మరాజును వేడుకున్నారు. అంతటా ఆ సూత మహర్షి సకల శుభాలను ఒసిగే వినాయక చవితి వ్రతం గురించి వివరించాడు. విఘ్నేశ్వరోత్పత్తి, చంద్రదర్శన దోషకారణము, శాపమోక్షం గురించి ఆ మహామునిని ఇలా చెప్పసాగాను. అయితే గజాసురుడనే రాక్షసుడు తన తపస్సు చే పరమేశ్వరుణ్ణి మెప్పించి తనను ఎవ్వరు వధించజాలరని శక్తిని ప్రసాదించమని కోరాడు. ఆపై శివుడు తన ఉదరం నందే నివసించాలని కోరుకోవడంతో అందుకు శివుడు అతని కుక్షియందు బందీ అయినాడు. దీంతో అసురుడు అతడు అజేయుడయ్యాడు. తన భర్తకు కలిగిన ఈ స్థితిని పార్వతీదేవి చాలా దుఃఖించింది. దీంతో జగన్మాత వైకుంఠానికి వెళ్ళి విష్ణువును తన భర్తను విడిపించు ఉపాయం చెప్పమని కోరింది. విష్ణువు గంగిరెద్దులా వేషం ధరించి నందీశ్వరుణ్ణి గంగిరెద్దుగా వెంట తీసుకొని వెళ్ళాడు. అయితే గంగిరెద్దును అడ్డగించి గజాసురుణ్ణి మెప్పించాడు. ఆ ఆనందంలో ఏమి కావాలో కోరుకో అని గజాసురుడు అనగా, అదే సమయం కోసం ఎదురుచూస్తున్న శ్రీమన్నారాయణుడు నీ హృదయం నందు ఉన్న శివుణ్ణి తమ వశం చేయమని అడిగాడు. తనకు అంతఃకాలము దాపురిస్తుందని గుర్తించిన రాక్షసుడు ఆడిన మాట తప్పకుండా కుక్షియందు ఉన్న శివుణ్ణి ఉద్దేశించి, ప్రభు, శ్రీహరి ప్రభావంతో నా జీవితం ముగియనున్నది. ప్రాణం విడిచిన తర్వాత నా శిరస్సు త్రిలోక పూజ అగునట్లు నా చర్మము నిరంతరం నీవు ధరించున్నట్లు అనుగ్రహించవలసిందని ప్రార్థించాడు. తన శరీరమును నందీశ్వరుడు వశం చేశాడు. నందీశ్వరుడు ఉదరంను చీల్చి శివుణ్ణి విముక్తి కలిగించాడు. శివుడు గజాసురుణ్ణి శిరస్సు చర్మము తీసుకొని స్వస్థాన్ముఖుడయ్యాడు. తన భక్తుడైన గజాసురుని కోరిక మేరకు అతడి ఉదరంలో ఉన్న పరమేశ్వరుణ్ణి శ్రీ మహావిష్ణువు విముక్తి కల్పించడంతో భర్త రాకను పార్వతీ కైలాసంలో ఎదురుచూస్తుంది. శివుడు కోసము ఎదురుచూస్తూ స్నానానికి సిద్ధమైంది. స్నానానికి వెళుతూ దేహానికి నలుగు పిండి అద్దుకుంది. పరధ్యానంలో ఆ పిండితో ఓ ప్రతిమను తయారు చేసింది. చూడముచ్చటైన ఆ బాలకుడికి తండ్రి ఉపదేశించిన మంత్ర సహాయంతో పార్వతి ప్రాణం ప్రతిష్ఠ చేసిందనమాట. దివ్యసుందరుడైన ఆ బాలకుని వాకిట కాపలా ఉంచి తాను స్నానానికి వెళ్ళింది. అంతలో అక్కడికి వచ్చిన శివుడు ఆ బాలకుడు అడ్డగించుకున్నాడు. ఆగ్రహావేశాలకు లోనైన రుద్రుడు ఆ బాలుడి శిరస్సును తన త్రిశూలంతో ఖండించాడు. ఆ శబ్దానికి బయటికి వచ్చిన పార్వతీదేవి జరిగిన ఘోరం చూసి కన్నీళ్లు పెట్టుకుంది. దీంతో శివుడు గజముఖుడైన శివుణ్ణి శిరస్సు తెప్పించి ఆ బాలకుడికి అతికించి ప్రాణం పోసి గజాననుడు అనే నామకరణం చేశాడు. సర్వ విఘ్నాలకు అధిపతిగా నియమించమని దేవతలు, మునులు, మానవులు పరమశివుణ్ణి కోరాడు. ఈ విషయంలో గణపతి, కుమారస్వామి ఎవరిని నియమించాలన్న ఆలోచనలతో పరమేశ్వరుడు ముల్లోకాలలో పవిత్ర నదులలో స్నానం చేసి ఎవరు ముందుగా తన వద్దకు వస్తారో వారికే ఆ ఆధిపత్యము లభిస్తుందని చెప్పారు. దీంతో కుమారస్వామి తన నెమలి వాహనంపై రువ్వున ఎగిరిపోగా వినాయకుడు మాత్రం తన ఎలుక వాహనం ముందుకు ముందుకు కదలలేదు. దీంతో నారాయణ మంత్రం జపిస్తూ తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేశాడు. ఆ మంత్ర ప్రభావంతో ప్రతి తీర్థంలోనూ కుమారస్వామి కంటే ముందే వినాయకుడు ప్రత్యక్షమయ్యాడు. ఈ విధంగా 3 కోట్ల నదుల్లో వినాయకుడే ముందుగా స్నానమాచరించాడు. చూసిన కుమారస్వామి కైలాసానికి వెళ్ళి మహనీయత్వమైన అన్నగారికే ఆధిపత్యం ఇవ్వమని తండ్రిని కోరాడు. ఆ విధంగా వినాయకుడు విఘ్నాలకు అధిపతి అయ్యాడు. గణేశుడు శక్తి సామర్థ్యాలను పరిశీలించి భాద్రపద శుద్ధ చవితి నాడు గణాధిపత్యం కట్టబెట్టారు. ఆ రోజున తనకు భక్తితో సమర్పించిన ఉండ్రాళ్ళు, కుడుములు, పిండి వంటలు, పండ్లను సృష్టిగా తిన్న వినాయకుడి నడవడానికి ఇబ్బంది పడుతూ కైలాసం చేరుకున్నాడు. శివుడి శిరస్సుపై ఉన్న చంద్రుడు గణనాథుని అవస్థను చూసి పక్కన నవ్వాడు. రాజదృష్టి సోకితే రాళ్ళు కూడా నుజ్జు నుజ్జు అవుతాయి. విఘ్ననాథుని ఉదరం పగిలి అందులో నుంచి ఉండ్రాళ్ళు, కుడుములు బయటకు వచ్చి అచేతుడయ్యాడు. దీంతో ఆగ్రహించిన పార్వతీదేవి, ఓరి పాపాత్ముడా, నీ దృష్టి సోకి నా కుమారుడు అచేతనంగా పడి ఉన్నాడు. కాబట్టి నిన్ను చూసిన వారు పాపాత్ములై నీలాప నిందలు పొందుతారు అని శపించింది. పార్వతీదేవి చంద్రుని శపించిన సమయంలో సప్తఋషులు భార్యలతో కలిసి యజ్ఞం చేస్తూ అగ్నిదేవునికి ప్రదక్షిణం చేస్తున్నారు. అగ్నిదేవుడికి ఋషిపత్నుల మీద మోహం కలిగింది. కోరిక తీరక శపిస్తారేమో అనే భయంతో అగ్ని క్షీణింపసాగాడు. భర్త కోరిక తెలుసుకున్న స్వాహాదేవి ఋషిపత్నుల రూపంలో అగ్నిదేవుణ్ణి చేరింది. అగ్నిదేవునితో ఉన్నది తమ భార్యలేనని భ్రమపడిన సప్త ఋషులు వారిని విడిచిపెట్టారు. శాపగ్రస్తులైన చంద్రుని చూడడం వలనే ఋషుల భార్యలు నీలాప నిందలకు గురయ్యారని దేవతలు గ్రహించారు. వీరందరూ బ్రహ్మదేవునితో కలిసి కైలాసానికి వెళ్ళారు. మరణించిన విఘ్నేశ్వరుణ్ణి బ్రహ్మదేవుడు తిరిగి బ్రతికించాడు. తర్వాత పార్వతీదేవితో, అమ్మా, నీవు చంద్రునికి ఇచ్చిన శాపం వలన ఆపదలు కలిగింది, కావున శాపాన్ని ఉపసంహరించుకో అని కోరాడు. అప్పుడు పార్వతీదేవి ఏ రోజున చంద్రుడు విఘ్నేశ్వరుణ్ణి చూసి నవ్వాడో ఆ రోజు చంద్రుణ్ణి చూడకూడదు అని శాపాన్ని సవరించింది. ఆ రోజు నుంచి అందరూ భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుని చూడకుండా జాగ్రత్తగా ఉండి సుఖంగా ఉన్నారన్నమాట. ఇది కొంతకాలం గడిచింది. ఇప్పుడు ద్వాపర యుగంలో ద్వారకలో నివసిస్తు ఉన్న శ్రీకృష్ణుడు ఓ నారద మహర్షి ఒకరోజు నారద మహర్షి కలిసిండు. కాసేపు పిచ్చాపాటి మాట్లాడాక, స్వామి, ఈరోజు వినాయక చవితి, వినాయక చవితి. పార్వతీదేవి శాపం కారణంగా చంద్రుణ్ణి చూడకూడదు, నేను వెళ్తాను అని కృష్ణుడికి చెప్పి నారదుడు వెళ్ళిపోయాడు. ఆ రోజు రాత్రి ఎవ్వరూ చంద్రుణ్ణి చూడకూడదని పట్టణంలో శ్రీకృష్ణుడు చాటింపు వేయించాడు. శ్రీకృష్ణుడు పాలంటే ఇష్టం. ఆ రోజు రాత్రి శ్రీకృష్ణుడు ఆవు పాలు తాగుతుండగా పాత్రలోని పాలలో చవితి చంద్రుడు ప్రతిబింబాన్ని చూశాడు. దాంతో తనకెలాంటి అపనింద వస్తుందో అని చింతించాడు. కొన్ని రోజులు గడిచాయి. సత్రాజిత్తు సూర్యుని వరంతో శమంతకమణిని సంపాదించాడు. రోజుకు 10 బారువుల బంగారాన్నిచ్చే ఆ మణిని తీసుకొని ద్వారకకు వెళ్ళాడు. శ్రీకృష్ణుడు సత్రాజిత్తుకు అతిథి మర్యాదలు చేసి ఆ మణిని తనకు ఇమ్మని కోరాడు. అందుకు సత్రాజిత్తు ఒప్పుకోలేదు. తర్వాత ఒకరోజు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు శమంతకమణిని మెడలో వేసుకొని అడవికి వేటకు వెళ్ళాడు. అడవిలో ఒక సింహము ఆ మణిని చూసి మాంసముక్క అనుకొని ప్రసేనుణ్ణి చంపింది. మణిని నోట కరుచుకొని పోతున్న సింహాన్ని జాంబవంతుడు చంపాడు. శమంతకమణిని కొండ గుహలో ఉన్న తన కూతురు జాంబవతికి ఆట వస్తువుగా ఇచ్చాడు. మరుసటి రోజు సత్రజిత్ తమ్ముడి మరణవార్త విన్నాడు. శ్రీకృష్ణుడే తన తమ్ముడిని చంపి శమంతకమణిని అపహరించాడని నిందించాడు. శ్రీకృష్ణుడు అది విన్నాడు. భాద్రపద శుద్ధ చవితి రోజు చంద్రబింబాన్ని చూసిన దోషం వల్ల తన మీద నింద పడిందనుకున్నాడు. శమంతకమణిని వెతుకుతూ అడవికి వెళ్ళాడు. ఒకచోట ప్రసేనుడి శవం కనిపించింది. అక్కడి నుంచి సింహం అడుగులు కనిపించాయి. వెతుకుతూ వెళ్ళి ఒక పర్వత గృహలోకి ప్రవేశించాడు. అందులో ఉన్న ఊయలను కట్టిన మణిని చూసి దానిని తీసుకొని బయటకు రాసాగాడు. వెంటనే జాంబవతి పెద్దగా ఏడవసాగింది. కూతురి ఏడుపు విన్న జాంబవంతుడు కోపంతో శ్రీకృష్ణునిపై యుద్ధానికి తలపడ్డాడు. వారిద్దరి మధ్య 28 రోజుల యుద్ధం జరిగింది. జాంబవంతుడి శక్తి తగ్గిపోయింది. తనతో యుద్ధం చేస్తున్నవాడు శ్రీరామచంద్రుడు అని తెలుసుకున్నాడు. త్రేతాయుగంలో జాంబవంతుడు శ్రీరామునితో యుద్ధం చేయాలని కోరాడు. ఆ కోరికను ఇప్పుడు శ్రీకృష్ణుడి రూపంలో వచ్చి తీర్చాడని గ్రహించాడు. శ్రీకృష్ణునికి నమస్కరించి శమంతకమణితో పాటు తన కుమార్తె జాంబవతిని కూడా ఆయనకు సమర్పించాడు. శ్రీకృష్ణుడు శమంతకమణిని తెచ్చి సత్రాజిత్తుకు ఇచ్చాడు. నిజం తెలుసుకున్న సత్రాజిత్తు తనను క్షమించమని శ్రీకృష్ణుని వేడుకున్నాడు.
తన కుమార్తె సత్యభామనిచ్చి వివాహం జరిపించాడు. శమంతకమణిని కూడా శ్రీకృష్ణునికి ఇచ్చాడు. ఆ సమయంలో అక్కడకు వచ్చిన మునులు శ్రీకృష్ణుడితో, మీరు సమర్థులు కనుక మీపై పడిన నిందను పోగొట్టుకోగలిగారు, మా వంటి వారి గతి ఏంటి అన్నారు. భాద్రపద శుద్ధ చవితి నాడు యథావిధిగా వినాయకుని పూజించి ఈ శమంతకోపాఖ్యానాన్ని విని అక్షంతలు తలపై వేసుకున్న వారికి ఆ రోజు చంద్రదర్శనం అయినా కూడా అపనిందలు కలగవు అని శ్రీకృష్ణుడు చెప్పాడు. ఆనాటి నుంచి ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చవితి రోజు దేవతలు, మహర్షులు, మనుషులు తమ శక్తికి తగినట్లుగా గణపతిని పూజించి తమ కోరికలు తీర్చుకుంటున్నారు. ఈ కథను చదివి కానీ విని కానీ తలపై అక్షంతలు వేసుకొని వినాయక వ్రతాన్ని ముగించాలి. చివరగా వినాయకుని ఎదట వీలైనన్ని గుంజీలు తీసి సాష్టాంగ నమస్కారాలు చేయాలి. కథ పూర్తయిన తర్వాత స్వామీజీకి మంగళారతులు ఇవ్వాలి. అనంతరం ఉద్వాపన మంత్రం చెప్పుకోవాలి.